భార్య భర్త కనిపించట్లేదని వచ్చి మళ్ళీ ఏమీ తెలియనట్టుగా మన దగ్గరికి వచ్చింది. అప్పటికే ఆమెకు తెలుసు. ఆమె ఎప్పుడు వచ్చిందండి ఇక్కడికి? పదకొండున్నర ఆ టైంలో వచ్చింది. కానీ భర్త ఈయన ఎప్పుడు చనిపోయాడండి? ఏడు గంటలకే చనిపోయాడు. అవునా కదా? తెలుసు, తెలిసి ఏం తెలియనట్టు వాళ్ళందరితో వచ్చింది. మామూలుగా అమాయకురాల్లాగా మనకు చెప్పింది. ఎవరో అక్కడ ఎవరో ఒక శవం ఉంది అనగానే మళ్ళీ వెళ్ళింది, చూసింది. అమ్మ నా భర్త ఎవరంటే వచ్చి కంప్లైంట్. మరి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? చదువుకున్న పిల్లలు ఇద్దరు, బ్రాహ్మణ్ గారి పిల్లలు, పంతులు గారి పిల్లలు కూడా వాళ్ళు ఇదే వెళ్తారు కాలేజీ నుంచి.
కనిపించారటండి.
వెళ్తున్నప్పుడు ముందు ఒక స్కూటీ చూశారు వాళ్ళు. ఆ రెండు స్కూటీలు అక్కడ చూశారు, మోటార్ సైకిల్. వాళ్ళు కూడా సాక్ష్యం చెప్పారు, సార్ మేము వెళ్తున్నప్పుడు ఆ అంకుల్ అంకుల్ రావడం చూసాము, ముందుగా అక్కడ స్కూటీ బ్లూ కలర్ స్కూటీ కూడా ఉంది అని మనకు మంచి సాక్ష్యం మనకి ఇచ్చారు వాళ్ళు.
చెప్పారు.
అది మనకు కూడా బాగా ఉపయోగపడింది.
హ్మ్.